హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. మన ఛానల్ @naaandhra. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక షేర్ చేయండి. ఇక మన వీడియో, ఆంధ్రులు గర్వించేలా అమరావతి, నిన్నటి విధ్వంసం నుంచి రేపటి వికాసం వైపు ప్రయాణం. ఈనాడులో మంచి ఆర్టికల్ పెట్టి రాశారండి. ఇంకా ఏ పేపరు ఏ విధంగా చూసినా, ఏ విధంగా రాసినా ఒక సగటు ఆంధ్రుడు ఏమనుకుంటున్నాడో ఒక్కసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం మనం. ఇది చెప్పేది మాత్రం నేను మనస్ఫూర్తిగా చెప్తున్నదే, మీకేమనిపిస్తుందో మాత్రం ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. గత 5 సంవత్సరాలు ఏం జరిగిందో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఆర్టికల్ కరెక్ట్గానే పెట్టాడు. అత్యంత విధ్వంసం జరిగింది. దానికి ఉదాహరణే మన గత వీడియోల్లో చూపించిన ఈ విజువల్స్. ఎంత విధ్వంసం జరిగినా ఆంధ్ర జనానికి ఒక రిలీఫ్ అంటూ వచ్చింది. ఎందుకంటే గవర్నమెంట్ మారింది. 3 రాజధానుల బాబు మూలలు కూర్చున్నాడు. ప్రజా రాజధాని కావాలనుకున్న చంద్రబాబు అధికార పీఠం ఎక్కాడు. అధికార పీఠం ఎక్కగానే ఫస్ట్ రాజధాని మీద దృష్టి సారించి అడవుల్లాగా మారిన రాజధాని భూముల్ని క్లీన్ చేసుకుంటా వర్క్ నిదానంగా చేసుకుంటా వచ్చారు గత 10 నెలల నుంచి. గత 10 నెలల నుంచి. మళ్ళీ రాజధాని రైతులకి కొత్త ట్విస్ట్. ఆ ట్విస్ట్ ఏంటంటే చంద్రబాబు గారు వెళ్ళి మళ్ళీ 40 నుంచి 50 వేల ఎకరాలు మళ్ళీ ల్యాండ్ కావాలి, పూర్తి స్థాయి రాజధాని కావాలంటే అని చెప్పి ఒక బాంబు పేల్చారు. దానికి కూడా ఆ రైతులు బాధపడలేదు, ఇస్తాం కానీ అమరావతికి చట్టబద్ధత కల్పించండి అని చెప్పి అడిగారు. అమరావతికి చట్టబద్ధత, ఈ చట్టబద్ధత లేకపోవటం వల్లే గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ఆడి అమరావతి రైతుల్ని నానా హింసలు పెట్టి తద్వారా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి రాజధాని లేని రాష్ట్రం చేసి బయటికి వెళ్ళిన తర్వాత మీ రాజధాని ఏంట్రా బాబు అని ఎవరైనా అడిగితే మా రాజధాని ఫలానాది అని చెప్పుకోలేని దౌర్భాగ్యపు స్థితిలో నెట్టేశాడు. ఆ రైతులకు ఉండే భయాలు వాళ్ళకు ఉంటాయి. ఇది ఖచ్చితంగా ఆమోదించి తీరాలి. ఇది కూటమి గవర్నమెంట్ కాబట్టి. ప్రధానమంత్రి గారిని రేపు 2వ తారీఖున రాబోతున్నాడు కాబట్టి ఆయన్ని ఒప్పించేదానికి ఏముండదు అక్కడ. ఇదిగో బార్డర్స్ అన్నీ ఇది ఇంతవరకు మేము రాజధాని చేస్తున్నాం, దీనికి చట్టబద్ధత ఇవ్వండి అంటే సింపుల్గా ఆమోదించేస్తారు వాళ్ళు. చంద్రబాబు గారు ఏం ఆలోచిస్తున్నాడో, ఇంతవరకు చేస్తే మళ్ళీ రేపొద్దున డెవలప్ అయితే మళ్ళీ రాజధాని ప్రాంతం పెరిగిందంటే మళ్ళీ ప్రాబ్లం అవుద్ది అనుకుంటున్నాడా? లేకపోతే విజయవాడ, గుంటూరు ఇవన్నీ చేస్తే ఎక్కడ డెవలప్ అవుద్ది అనుకుంటున్నాడా? ఏం ఆలోచిస్తున్నాడో నాకైతే తెలియదు. కానీ ఖచ్చితంగా రాజధాని రైతులు పడ్డ కష్టాన్ని మాత్రం, వాళ్ళ కోరికలు మాత్రం న్యాయబద్ధంగానే అడుగుతున్నారు. వాళ్ళు కోరికలు తీర్చాల్సిందే, అందులో నో డౌట్. నాకు తెలిసి ఎప్పటి వరకు అయితే రాజధాని రైతులకి ఖచ్చితమైన గౌరవం ఇస్తున్నారు, అందులో నో డౌట్. రేపు మోడీ గారు రాబోయే సభకి బొట్టు పెట్టి స్పెషల్ ఆహ్వానాలు ఇస్తున్నారు రాజధాని రైతుల వరకు. ఆ రైతుల్ని ఈ గవర్నమెంట్ గుర్తించింది, గుర్తించాలి కూడా. గుర్తించకపోతే వాళ్ళ పడ్డ కష్టానికి, వాళ్ళ పోయిన నష్టానికి, వాళ్ళ పడ్డ నష్టానికి వెలకట్టలేం. కాబట్టి సానుకూలంగా జరిగి మన రాజధాని ప్రపంచ రాజధాని అన్న పేరు తెచ్చుకునేలాగా రావాలని మనం కోరుకున్నాం. గత 5 ఏళ్ళు అసలు ఆంధ్రప్రదేశ్ అంటేనే నవ్వుకునేవారు. ఇప్పుడు ఇంచుమించుగా ఎక్కడ చూసినా అమరావతి, అమరావతి, అమరావతి ఇదే పేరు వస్తుంది, నో డౌట్. కాబట్టి అంతా సానుకూలంగా జరగాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. నేను చెప్పిన ఈ మాటల్లో మీకు ఏదన్నా నచ్చిందా నచ్చలేదా ఒక్కసారి మాత్రం దయచేసి కామెంట్ పెట్టండి. అందరికీ శుభదినం. రేపొద్దున్న మోడీ గారు వచ్చి వెళ్ళిన తర్వాత 4వ తారీఖు నుంచి కంటిన్యూటీగా వీడియోలు చేద్దాం. అమరావతి ఏ స్టేజ్లో ఉంది, ఎప్పటి వరకు చేయకపోవడానికి కారణం ఏంటంటే ఎంత చేసినా ఆ క్లీనింగ్ వరకే చూపించాలి తప్ప ఏదో మనం పెట్టిన ఛానల్ వ్యూస్ కోసం మాత్రం కాదు. దయచేసి అర్థం చేసుకోండి. ఇంక ఇక్కడ నుంచి 4వ తారీఖు నుంచి ఏ ఏ బిల్డింగు ఎంతవరకు వస్తూ ఉంది ప్రతి 4 రోజులకు ఒకసారి ఒక వీడియో కంటిన్యూషన్గా చేస్తాను. దయచేసి మన ఛానల్ మాత్రం ఫాలో అవ్వండి. Thank you.